A P EAMCET రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఇంటర్లో ఎన్ని మార్క్స్ వస్తే ఫ్రీ సీట్ వస్తుంది, మరి ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటి అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మరి ఎంసెట్లో మీరు క్వాలిఫై అవ్వాలి అంటే, మెయిన్ మీకు సీట్ రావాలి అంటే కనీసం forty five percent of marks ఉండాలి, ఓకేనా? ఒకవేళ ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే కనీసం ఫార్టీ పర్సెంట్ ఆఫ్ మార్క్స్ ఉండాలి. ఇది లాస్ట్ ఇయర్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అనమాట. ఈ ఇయర్ కూడా ఈ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మరి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అంటే ఎన్ని మార్క్స్ రావాలి అనే విషయానికి వచ్చినట్లయితే, సో మనకి కనీసం అంటే మనకి సి ఫోర్ సబ్జెక్ట్స్ అంటే మొత్తం కలిపి సిక్స్ హండ్రెడ్ కదా, సిక్స్ హండ్రెడ్కి కనీసం టూ సెవెంటీ మార్క్స్ అనేవి రావాలి, ఓకేనా? ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే, సో మనకి ఈ యొక్క ఎంసెట్ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఇంటర్ సప్లిమెంటరీ రిజల్ట్స్ వచ్చిన తర్వాతే రిలీజ్ చేస్తారు మ్యాక్సిమం. ఒకవేళ ముందు కనుక రిలీజ్ చేస్తే వీళ్ళకి ర్యాంక్స్ అనేవి ఇప్పుడు ఇవ్వరు, ఓకేనా? మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో అవే ఇస్తారు, ర్యాంక్ అనేది పెండింగ్లో పెడతారు. ఈ యొక్క ర్యాంక్స్ మరి ఎప్పుడు ఇస్తారు అనే విషయానికి వచ్చినట్లయితే, మీ యొక్క ఇంటర్ సప్లిమెంటరీ రిజల్ట్స్ వాళ్ళు బోర్డు దగ్గర నుంచి తీసుకొని ఆ యొక్క బోర్డు వీళ్ళకి రిజల్ట్స్ పంపించిన ఒక ఫోర్ are five days తర్వాత ఈ యొక్క ఫెయిల్ అయితే ఎవరైతే ఫెయిల్ ఎవరెవరైతే అయ్యారో వాళ్ళకి రిజల్ట్స్ ఇవ్వడం, ఆ యొక్క ర్యాంక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వడం అయితే జరుగుతుంది, ఓకేనా? సో లాస్ట్ ఇయర్ ఈ విధంగానే ఇచ్చారు, ఈ ఇయర్ కూడా ఈ విధంగా ఇచ్చే అవకాశాలు అయితే ఉండడం అయితే జరిగింది. Okay, thanks for watching this video. See next day.